హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చెప్పేది గేర్ వీల్స్ స్పిన్నర్ ప్లస్ ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎలా దాన్ని బిగించాలో చెప్తాను. ఇదిగోండి, గేర్ వీల్స్ మొత్తం డివైడ్ చేశాను. ఇది పెద్ద గేర్ వీల్, అదే చిన్న గేర్ వీల్ అనమాట. ఈ రెండు వీల్స్ దీంట్లోనే ఉంటాయి, మూడు వీల్స్. ఇది పెద్ద గేర్ వీల్ అనమాట, ఒక వీల్ మాత్రం రాదు. ఇప్పుడు మీకు ఈ వీల్స్ అన్నీ ఎలా కలుపుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ కనుక చిన్న గేర్ వీల్ తీసుకోండి. ఫస్ట్ వాచర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ వాచర్, ఈ వాచర్ కరెక్ట్గా దీంట్లోకి సెట్ అయిపోయింది. తర్వాత వీల్ చూసారుగా, చిన్న వీలు ఇక్కడికి ఈ గేర్ వీల్ సెట్ అయిపోయింది అనమాట, చిన్న గేర్ వీల్స్. ఇది పెద్ద గేర్ వీల్ ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ముందుగా దీనికి కూడా అలాగే వాచర్ వస్తుంది అనమాట, వాచర్ వేసుకోవాలి. తర్వాత దీనికి కూడా అలాగే గేర్ వీల్స్ వస్తుంది పెద్దది, దీన్ని ఇలా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా వేసేసుకోవాలన్నమాట. మళ్ళీ దీనిపైన ఇంకో వాచర్ వస్తుంది అనమాట, దీన్ని మళ్ళీ ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి వాచర్, మళ్ళీ దీనిపైన వీల్స్ వస్తుంది. ఇది సెట్ ఇక్కడికి. తర్వాత ఇది పెద్ద వేరు వీలు ఫ్రెండ్స్, నోటర్లో తిరిగిద్ది అనమాట ఈ వీలు. దీనికి కూడా ఫస్ట్ బుష్ వస్తుంది అనమాట. బుష్ వచ్చిన తర్వాత మళ్ళీ వీలు ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది రాంగ్ ఫ్రెండ్స్, చాలామంది ఇదే తప్పు చేస్తున్నారు, ఇది చాలా రాంగ్. దీన్ని ఇలా తిప్పేయాలన్నమాట, అప్పుడే లాకింగ్ అయింది. చూసారా, లాకింగ్ అయిపోయింది అది ఫ్రెండ్స్. దీనిపైన మళ్ళీ వాచర్ వస్తుంది అనమాట. Simple friends, spinner gear wheels అనేవి. ఇలాంటి ఇంకా కొత్త వీడియోలు పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.